కృష్ణా జిల్లా మచిలీపట్నం సంక్షేమ బోర్డు నిధులను మళ్లించటాన్ని నిరసిస్తూ భవన నిర్మాణ కార్మికులు రాష్ట్ర రవాణా సమాచార శాఖ మంత్రి పేర్ని నాని ఇంటిని ముట్టడించారు. వందలాది మంది భవన నిర్మాణ కార్మికులు ఒక్కసారిగా మంత్రి ఇంటికి చేరుకుని ధర్నా చేశారు. పోలీసులు రంగప్రవేశం చేసి ఉద్యమ నాయకులను అరెస్టు చేశారు.
శాంక్షన్ అయిన క్లెయిములకు నిధులు ఇవ్వాలి. పని కోల్పోయిన కాలానికి పదివేల భృతి ఇవ్వాలి. పని కోల్పోయిన కాలానికి పదివేల భృతి ఇవ్వాలి. పని కోల్పోయిన కాలానికి పదివేల భృతి ఇవ్వాలి. పని కోల్పోయిన కాలానికి పదివేల భృతి.
మినిస్టర్ గారు ఆఫీస్ నుంచి పిఏ గారు ఏం సార్, ఏమండి పోయినసారి కూడా అబ్బాయి మంత్రులు కానీ చర్చించింది లేదు దీని మీద. అసలు భవన నిర్మాణ కార్మికులు అంటే మరి ఇదిగా ఉంది అసలు ఏ పరిస్థితి. ప- పది- ఇది పద్దెనిమిది నెలలు బట్టి ఇబ్బంది.
ఇవాళ పెట్టిన ఇసుక పాలసీ కూడా బాగోలేదు.
మెమొరాండం ఏమి లేదు, ఎన్నిసార్లు చెప్తారు మెమొరాండా.
ఇసుక పాలసీని ప్రభుత్వమే నిర్వహించాలి, ప్రభుత్వమే నిర్వహించాలి ఇసుక పాలసీని.
వర్ధిల్లాలి.
మొండి వైఖరి నశించాలి. రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి చెల్లించాలి. భవన నిర్మాణ కార్మికులు పదివేల రూపాయలు
రావాలి మంత్రి గారు, రావాలి రావాలి మంత్రి గారు, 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 రావాలి మంత్రి గారు.
అది మా డబ్బులు ఇయ్యి. మేము అడుగునే అవసరం మించి పచ్చి గట్టిಗೆ పోయించారు కాదు అన్నాను మేము నేను తెచ్చాం.
మెమోరాండం ఇచ్చామండి పోయినసారి, ఇస్తే సమాధానం చెప్తారా? చెప్పలేదు.
ఏంటి వచ్చినప్పుడల్లా వచ్చినప్పుడల్లా ఏదో ఒకటి క్యాంప్కి వెళ్ళేవారు, ఒంట్లో బాగోలేదని.
సంక్షేమ బోర్డు నుంచి తీసుకున్న డబ్బును వెంటనే ఇవ్వాలి. సంక్షేమ బోర్డు నుంచి తీసుకున్న ప్రభుత్వం వెంటనే ఇవ్వాలి. రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న సంక్షేమ బోర్డులో డబ్బులు ఇవ్వాలి. సంక్షేమ బోర్డులోని డబ్బులు వెంటనే.
చెల్లించాలి. పెండింగ్ లో ఉన్న క్లైమ్లను వెంటనే చెల్లించాలి. పెండింగ్ లో ఉన్న క్లైమ్లను వెంటనే నశించాలి. రాష్ట్ర ప్రభుత్వం.
అందుకనే రిప్రజెంటేషన్ లేదు సార్. ఈరోజు మంత్రులు ఇల్లు ముట్టడి అన్ని చోట్ల జరుగుతుంది స్టేట్ అంతా.
ఖాళీ ఖాళీగా నుంచోండి అందరూ.
సార్, మేము రాష్ట్రం మొత్తము కూడా సచివాలయాల దగ్గర ఎంత గారితో సహా ఏం చేయాలి మేము?
ఖాళీ ఖాళీగా నుంచోండి.
మీరే చెప్పండి ఏం చేయాలో. ఇవాళ రాష్ట్రంలో అల్లాడుతున్నారు. ఇరవై రెండు మా డబ్బులు లేవు అని చెప్పని ఇస్తాం. ఎంతవరకు ఇది న్యాయం? ఇది లోగడ మీరు కూడా మాతో పాటు వచ్చారుగా. చంద్రబాబు నాయుడు అన్యాయం చేశాడు, మీ డబ్బులను దోసుకుంటున్నాడు అని చెప్పి మా తరపున నిలబడ్డారుగా. ఇవాళ మీరేం చేస్తున్నారు ఇవాళ? కాబట్టి మేము చేయాల్సింది ఎనిమిది వందల ముప్పై కోట్లు ప్రభుత్వం తనకి ఎనిమిది వందల ముప్పై కోట్లు ఉచిత ఇసుక, ఉచిత ఇసుక ప్రభుత్వం ద్వారా ఉచిత నిర్వహించాలి. ప్రభుత్వం ఉచిత ఇసుకను నిర్వహించాలి.
కార్మికులకు కరువు భత్యం, ఇవ్వాలి. కార్మికులకు కరువు భత్యం ఇవ్వాలి. పని కోల్పోయిన కార్మికులకు కరువు భత్యం.
భవన నిర్మాణ కార్మికుల ఐక్యత.
సమస్య మీద రాష్ట్ర వ్యాప్తంగా కూడా భవన నిర్మాణ కార్మిక ఏఐటీసీ అనుబంధ సంఘాలు, సిఐటియు, ఏఎఫ్టియు, న్యూ వివిధ కార్మిక అనుబంధ సంఘాలు జాయింట్ యాక్షన్ గా ఏర్పడి మరి రాష్ట్ర వ్యాప్తంగా మరి మంత్రుల ఇళ్లను ముట్టడించమని చెప్పి తీసుకున్న నిర్ణయంలో భాగంగా ఈరోజు మచిలీపట్నంలో టౌన్ హాల్ వద్ద నుండి ర్యాలీగా వెళ్లి మంత్రి గారి గృహాన్ని ముట్టడించడం జరిగింది. మరి ఈ యొక్క ప్రభుత్వాలు, గత ప్రభుత్వం చూస్తే ఈ యొక్క భవన నిర్మాణ కార్మికుల సహాయ నిధి నుంచి మరి కొన్ని వందల కోట్లు తీసి మరి పసుపు కుంకుమని వివిధ రూపాల్లో ఖర్చు పెట్టింది. ఈ ప్రభుత్వం నవరత్నాలను పెట్టి ఏదో మరి భవన నిర్మాణ కార్మికులకి న్యాయం చేస్తానేసి మేము వీళ్ళు కూడా నవరత్నాలు ఒక భాగం అని చెప్పేసి మరి భావిస్తే ఆశలు పెట్టుకుంటే ఈ ఇప్పుడున్నటువంటి ఈ ప్రభుత్వం కూడా దీనిలోంచి మూడు వందల ఎనభై కోట్లు తీసి మరి వైఎస్ఆర్ బీమా అని, ఆ ప్రభుత్వం చూస్తే చంద్రన్న బీమా, ఈ ప్రభుత్వం చూస్తే వైఎస్ఆర్ బీమా. మరి కార్మికులు కష్టపడి నిధిని ఏర్పరచుకుంటే దానిలో డబ్బులు వాళ్ళ సొంత జేబులో డబ్బులాగా ఖర్చు పెట్టి ఆ ప్రభుత్వాలు పేర్లు పెట్టుకోవడం చాలా దురదృష్టకరం. ఇది దీన్ని ఏఐటీసీగా మేము ఖండిస్తా ఉన్నాం. ఇప్పటికే వివిధ రూపాల్లో మరి ఈ మన భవన నిర్మాణ కార్మికుల సమస్యల మీద మరి తెలియపరచడం జరిగింది. మంత్రులు మరి ఎమ్మెల్యేలు ఇళ్ల దగ్గర కూడా వినతి పత్రాలు సమర్పించడం జరిగింది. ఈ రోజు మరి మంత్రుల ఇళ్ల ముట్టడి కార్యక్రమం చేశాం. మరి పోయినసారి వస్తే ఇక్కడ మంత్రి గారు కనీసం ఇంట్లో ఉండి బయటికి రాకుండా మరి కుమారుడు చేత ఒంట్లో బాగాలేదు, నేను చెప్తాను మీకు వెంటనే పిలిపించి మాట్లాడదామని చెప్పారు. కానీ ఎలాంటి మరి చర్య తీసుకోలేదు. మరి కనీసం ఇంతవరకు కూడా ఎందుకనే ఈ రోజున ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. వచ్చే నెలలో మరి అసెంబ్లీ సమావేశాలు జరగబోతా ఉన్నాయి కాబట్టి చలో అసెంబ్లీ కార్యక్రమం కూడా ఈ జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున నిర్వర్తిస్తాము. ఈ భవన నిర్మాణ కార్మికులకి మరి పదివేల రూపాయలు గుర్తింపంటున్నాం. ఓ ప్రక్క ఇసుక మరి సప్లై లేక పనులు లేక పస్తు అంటే యూరోప్ కరోనా వచ్చేయటం వలన అనేక కుటుంబాలు పస్తులు ఉన్నాయి, ఆత్మహత్యలు చేసి చనిపోయారు, ఆకలితో చనిపోయారు. వారికి న్యాయం చేయాలని చెప్పి ఈ ప్రభుత్వం ఆటో కార్మికులకి పదివేలని మరి చేనేత కార్మికులు కానీ వివిధ రూపాల్లో సంక్షేమ పథకాలు చేస్తా ఉంది. కానీ భవన నిర్మాణ కార్మికులను ఇంతవరకు ఆదుకోనటువంటి రూపాయి ఇవ్వనటువంటి పరిస్థితి. మరి క్లైములు పెట్టుకోండి, మీకు పదిహేను వేల రూపాయలు ఇస్తామని ప్రభుత్వమే చెప్పింది. అనేక వేల మంది ఆ క్లైములు శాంక్షన్ అయ్యి ఉన్నారు. మరి ఆ క్లైములు కూడా మరి ఇవ్వకుండా కాల కాలయాపన చేస్తా ఉంది. భవన నిర్మాణ కార్మికుల యొక్క ఆకలి కోరికలు ప్రభుత్వం అలా న్యాయమైన సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి ఈ జాయింట్ యాక్షన్ కమిటీగా అలాగే ఏఐటీసీగా ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
చెప్పను.
భవన నిర్మాణ కార్మికులు సమస్యల మీద ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మంత్రులు ఇళ్లు ముట్టడి కార్యక్రమాన్ని చేపట్టాం. మరి మంత్రులు ఇళ్లు అంతకుముందు కూడా మంత్రులకి ముఖ్యమంత్రి గారికి కూడా రిప్రజెంటేషన్ ఇచ్చాం. కానీ కేంద్రంలో ముప్పై వేల కోట్లు ఉన్నాయి, రాష్ట్రంలో రెండు వేల ఎనిమిది వందల కోట్లు ఉన్నాయి. పని కోల్పోయిన కాలానికి పదివేలు ఇమ్మంటున్నాం, మూడు వేల కోట్లు అవుతాయి. అంటే ఇంకో రెండు వందల కోట్లు, ముప్పై కోట్లు తీసుకొని మీటర్ల కోసం నాలుగు వందల యాభై కోట్లు, వైఎస్ఆర్ బీమా కోసం మూడు వందల ఎనభై కోట్లు తీసుకుంది. ఇప్పుడు శాంక్షన్ అయిన క్లెయిములు ఇరవై రెండు వేల మంది రాష్ట్రంలో ఉన్నారు. యాభై రెండు యాభై రెండు కోట్లు కేటాయించాలి. ఆ డబ్బులు కేటాయించట్లేదు. అనేక మంది అప్పుల పాలయ్యారు, అర్ధాకులతో బతుకుతున్నారు. కొంతమంది హార్ట్ స్ట్రోక్ వచ్చి చనిపోయారు, కొంతమంది ఆత్మహత్య చేసుకుని చనిపోయారు. కానీ ప్రభుత్వం స్పందించట్లేదు. అందుకని ఇప్పటికైనా ప్రభుత్వం దిగిరాకపోతే డిసెంబర్లో చలో అసెంబ్లీ కార్యక్రమాన్ని చేపడతాం. రాష్ట్రంలో ముప్పై లక్షల భవన నిర్మాణ కార్మికుల్ని సమీకరిస్తామని చెప్పేసి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.